మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వచనం, మార్కు తొమ్మిది ఇరవై ఐదు. జనులు గుంపు కూడి ఆయన యొద్దకు పరుగెత్తి వచ్చుట చూచి యేసు చూచి, మూగవైన చెవిటి దయ్యమా, వానిని వదిలి పొమ్ము, ఇక వానిలో ప్రవేశింప వద్దని నీకు ఆజ్ఞాపించున్నానని చెప్పి అపవిత్రాత్మను గద్దించెను. ఇరవై ఆరో వచనం, మార్కు తొమ్మిది ఇరవై ఆరు. అప్పుడు అది కేకలు వేసి వానినెంతో విలవిలలాడించి వదిలిపోయెను. అంతటా వాడు చచ్చిన వాళ్ళ వాడు కనుక అనేకులు అప్పుడు అది కేకలు వేసి వానినెంతో విలవిలలాడించి వదిలిపోయెను. దేవుడు అద్భుతం చేశాడు. వాడు ఏండ్ల బాల్యము నుండి ఉన్న జబ్బు, మూర్ఛ వచ్చే జబ్బు, మూగవైన మూగ మూగ మూగతనము చెవిటితనము తెచ్చిన దయ్యం. అంటే మాట్లాడలేడు, వినలేడు, ఇంకేం చేస్తాడు? అలానే కళ్ళు తిరిగి మూర్ఖ అంటే ఫిట్స్ వచ్చి పడిపోతాడు. ఇలాంటి బాల్యము నుండి ఉన్న దయ్యాన్ని యేసు శక్తిగల నామంలో విడుదల ప్రసాదించాడు. యేసు ప్రభుతో అతనేమంటాడు వాళ్ళ నాన్న, నీ వలన ఏమన్నా అయితే, ఒరే నాయనా నా వల్ల ఏమవుతుంది ఏమవుదు నేను చెప్పను, అది వదిలేసే, అది అవుట్ ఆఫ్ క్వశ్చన్. ఎందుకంటే నా వల్ల ఏమవుతుంది నీకు తెలియదు, నువ్వు తెలుసుకోలేవు, అసలు నీ జీవితంలో నువ్వు గ్రహించలేవు. అయితే ఇప్పుడు నీ వల్ల నమ్మగలుగుతావా చెప్పు. ఎవడైతే నమ్మాడో చూడండి అద్భుతము. ఇరవై ఆరో వచనంలో అప్పుడు వాని కేకలు వేసి వానిని ఎంతో విలువలాడించి వదిలిపోయెను, వదిలిపోయెను. కాబట్టి సోదరుడే సహోదరి, నీ విశ్వాసం నిజమైనదేనా? నా విశ్వాసం నిజమైనదేనా? లేదా ఒట్టిదా? ఏమని చెప్పాను? కార్యాలు రుజువుపరుస్తాయి. వింటున్నారండి? ఎవిడెన్సెస్ అంటే బయటకు కనబడే కార్యాలే మన విశ్వాసాన్ని రుజువుపరుస్తాయి, ప్రూఫ్స్. కాబట్టి రుజువులు బయట కన కనబడతాయి. మన విశ్వాసం నిజమైనదైతే ఎవిడెన్సెస్ అంటే సత్యాలు లేదా కార్యాలు బయట కనబడతాయి. నువ్వేం చెప్పను, నేను చాలా విశ్వాసినన్నా, నేను భలే ప్రార్థన చేస్తానా, మూడుకు లేస్తాన్నా, మీకు తెలియదన్నా, నేను ఈరోజు మూడుకు లేచి వచ్చాన్నా, రెండున్నరకి లేచా అన్నా, రాత్రంతా పోరాడి పోరాడి వచ్చానా అని నేను చెప్పనవసరం లేదు, మీరు చెప్పనవసరం లేదు. మనం ఏమిటంటే మనం ఏమై ఉన్నామో, మనకు దేవునికి మధ్య సంబంధం ఏమిటో, మన విశ్వాసం ఏమిటో, లేదా మన విశ్వాసం నిజమా ఒట్టిదా, బలహీనమైనదా బలమైనదా అనేది కార్యాలు తెలియచేస్తాయి. కార్యాలు, అది రియల్ ఫెయిత్ అయితే, నువ్వు నిజంగా నమ్మితే నిజంగా నీవు పొందుకుంటావు, నిజంగా అద్భుతాన్ని చూస్తావు. మందరి విశ్వాసం ఉంది, లేదనట్లేదు, కానీ చాలినంత విశ్వాసం లేదు, లేదా ఆ కార్యము జరగడానికి కావలసినంత విశ్వాసం మన దగ్గర లేదు. దేవుని బిడ్డ, కార్యాన్ని అనుభవించే విశ్వాసము.